Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో బియ్యంతో ఎంతో ఈజీగా రుచిగా ప్రిపేర్ చేసుకోగలిగే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీని చూపించబోతున్నాను. ఇది అప్పటికప్పుడు సింపుల్గా చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కేక్ లాగా స్పాంజీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఏంటి అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. రైస్తో ప్రిపేర్ చేసుకునే ఈ బ్రేక్ఫాస్ట్ కోసం ముందుగా ఒక గిన్నెను తీసుకుని అందులోకి 1 కప్పు వరకు బియ్యం వేసుకోండి. ఇప్పుడు ఈ బియ్యాన్ని శుభ్రంగా నీళ్ళతో ఒక 4-5 సార్లు బాగా కడుక్కోండి. ఇవి కడిగిన తర్వాత మునిగేంత వరకు నీళ్ళని పోసుకుని ఒక గంట పాటు నానబెట్టుకోండి. మీరు తీసుకునే బియ్యం రేషన్ బియ్యం అయినా సరే తీసుకోవచ్చు, లేదంటే సోనా మసూరి బియ్యంతో కూడా చేసుకోవచ్చు. బియ్యం ఒక గంట నానిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. చూసారా, చక్కగా నానిపోయాయి. ఇప్పుడు ఇందులో ఉన్న ఎక్స్ట్రా నీళ్ళన్నీ కూడా వంపేసేసి ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులోకి ఈ బియ్యం మొత్తం కూడా వేసుకోండి. నీళ్లు లేకుండా వేసుకోండి, అప్పుడు మీకు కరెక్ట్గా తెలుస్తుంది కన్సిస్టెన్సీ. అండ్ ఇందులోనే 1 కప్పు వరకు పెరుగు వేసుకోండి. ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కదా, పెరుగు అనేది ఖచ్చితంగా వేసుకోవాలి. వేసి నీళ్ళు ఏమీ వేయకోకుండా మెత్తగా గ్రైండ్ చేసుకోండి. ఆ పెరుగులో ఉన్న వాటర్తోనే సరిపోతుంది. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక గిన్నెలోకి వేసుకోండి. ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ కప్ వరకు బొంబాయి రవ్వ వేసుకోండి. రవ్వ వేసుకోవడం వల్ల ఇవి సాఫ్ట్గా చాలా tasty గా వస్తాయి. వేసి ఎక్కడ కూడా ఉండలు లేకోకుండా గరిటతో బాగా కలుపుకోండి. రవ్వ వేసుకున్న తర్వాత మనకి కన్సిస్టెన్సీ కాస్త థిక్ అవుతుంది. మీరు చూస్తే బ్యాటర్ కూడా కాస్త గట్టిగా ఉంది. కాసేపు నానబెడతాం కాబట్టి ఇంకా గట్టిగా అయ్యే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి ఇందులో ఒక 4 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసుకుని మరొకసారి కలుపుకోండి. మీకు ఖచ్చితంగా చెప్పాలంటే కన్సిస్టెన్సీ ఇలా ఉండాలి. ఇలా కలుపుకుని దీని మీద మూతను పెట్టి ఒక 10-15 నిమిషాల పాటు అలా పక్కన పెట్టుకోండి. ఈ పిండి నానేలోపు ఇందులోకి చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. కొబ్బరి చట్నీ సింపుల్గా చేసి చూపించేస్తాను. అందుకు ఒక మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక హాఫ్ కప్ వరకు పచ్చి కొబ్బరి వేసుకోండి. అండ్ ఇందులోనే కొద్దిగా కొత్తిమీర, ఒక హాఫ్ కప్పు పుట్నాల పప్పు, ఒక 4 లేక 5 పచ్చిమిర్చి మీరు తినే ఘాటుకు తగ్గట్లుగా వేసుకుని మీ రుచికి సరిపడినంత ఉప్పు, ఒక చిన్న చింతపండు రెమ్మ వేసుకుని ఫస్ట్ కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి. ఆ తర్వాత సరిపడినన్ని నీళ్ళని పోసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోండి. చూసారా, ఇలా గ్రైండ్ చేసుకున్న పచ్చడిని ఒక గిన్నెలోకి వేసుకుని ఇప్పుడు ఇందులోకి తాలింపు వేసుకుందాం. తాలింపు వేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఇలా ఒక చిన్న కడాయిని పెట్టుకుని అందులో ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఇందులో తాలింపు దినుసులు చాయ్ మినపప్పు ఒక హాఫ్ టీ స్పూను, 1 టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి లైట్గా ఫ్రై అవ్వనివ్వండి. చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇప్పుడు ఇందులో ఎండుమిర్చి కానీ కరివేపాకు కానీ ఏం వేయొద్దు. ఫస్ట్ ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, ఆ పిండిలోకి సగం వేసుకోండి, మిగిలిన సగం చట్నీలోకి వేసుకోండి. రెండిటికి కూడా ఈజీగా అయిపోతుంది. ఇలా పిండిలో కాస్త తాలింపు వేసుకోవడం వల్ల మనం తినేటప్పుడు మధ్య మధ్యలో అక్కడక్కడ తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుంది ఉడికిన తర్వాత. అండ్ ఇదే తాలింపులో ఒక 2-3 ఎండుమిర్చిని అలా లైట్గా తుంపేసేసి వేసుకోండి. ఇప్పుడు ఈ తాలింపుని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న చట్నీలో వేసుకోవడమే. చూసారా, చట్నీ కూడా సింపుల్గా రెడీ అయిపోయింది. ఈ చట్నీ ఇందులోకనే కాదు ఎందులోకైనా కూడా చాలా tasty గా ఉంటుంది. నెక్స్ట్ మనం ముందుగానే తాలింపు వేసి పెట్టుకున్నాం కదా పిండిలో, అది ఒక్కసారి బాగా కలిసేట్లు కలుపుకోండి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఉంటుంది. రవ్వ కూడా నాని కాస్త థిక్ అవుతుంది అనమాట. Perfect consistency. ఇప్పుడు వరకు మనం ఇందులో ఉప్పు అనేది వేయలేదు. ఇప్పుడు మీరు రుచికి సరిపడినంత సాల్ట్ అనేది వేసుకోండి. వేసి ఒకసారి కలుపుకోండి. అండ్ ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోండి.
టేస్ట్ కూడా చాలా బాగుంటుంది ఫ్లేవరు. వేసి మరొకసారి కలుపుకుని ఇది పక్కన పెట్టేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక కడాయిని కానీ లేదంటే ఏదైనా గిన్నెని కానీ పెట్టుకుని అందులో ఒక స్టాండ్ వేసి ఆవిరి మీద ఉడికించుకోవడానికి సరిపడిన నీళ్ళని పోసుకుని ఒక మూత పెట్టి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ మనం ముందుగానే ప్రిపేర్ చేసుకున్న పిండి ఉంది కదా, అందులో ఇన్స్టెంట్గా చేసుకుంటున్నాం కాబట్టి ఒక ఈనో ప్యాకెట్ చిన్నది వస్తుంది కదా, అది వేసుకోండి. మీ దగ్గర బేకింగ్ పౌడర్ ఉంటే బేకింగ్ పౌడర్ వేసుకోవచ్చు, ఎందుకంటే సాఫ్ట్గా ఫ్లఫీగా వస్తుంది అందుకోసం. వేసిన వెంటనే కలిపేసేసుకుని ఇది ప్లేట్లోకి వెంటనే షిఫ్ట్ చేసుకోవాలి. అందుకే ముందుగానే ఒక ప్లేట్కి మీరు ఎందులో అయితే ఈ కుక్ చేసుకోవాలి అనుకుంటారో ఆ ప్లేట్కి కాస్త నూనె అప్లై చేసేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్యాటర్ ఉంది కదా, జస్ట్ ఒక్కసారి అలా మిక్స్ చేసేసి వెంటనే ఆ బ్యాటర్ని ప్లేట్లోకి వేసేసుకోండి. మీరు పిండి వేస్తున్నప్పుడు కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉన్నట్టు కనిపిస్తుందో పిండి, చాలా బాగుంటుంది. అలా ప్లేట్ని సెట్ చేసుకున్న తర్వాత ముందుగా మనం నీళ్లు పెట్టుకుని ఉంటాం కదా, అవి ఈ విధంగా మరుగుతూ ఉన్నప్పుడు మనం ప్రిపేర్ చేసుకున్న ప్లేట్ని అందులో పెట్టేసేసి మూత పెట్టుకుని హై ఫ్లేమ్లో 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోండి. 10 నిమిషాలు అయిన తర్వాత ఒకసారి చెక్ చేసుకోండి, లోపల ఎక్కడ పిండి పిండిగా లేదు అని అనుకుంటే తీసేసుకోవచ్చు. నాకైతే కరెక్ట్గా 10 మినిట్స్లో ఉడికిపోయింది. మీరు చూస్తే పైన తడి చేత్తో అంటుకున్నా కూడా ఎక్కడ పిండి అంటుకోవట్లేదు, చాకుని సెంటర్లో గుచ్చి చూసినా కూడా ఎక్కడా కూడా పిండి అంటుకోవట్లేదు అనమాట. పర్ఫెక్ట్గా ఉంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని తీసేసేసుకుని సర్వ్ చేసుకోవడమే. మీరు వేడివేడిగా సర్వ్ చేసుకోవచ్చు, చాలా tasty గా ఉంటుంది. పిల్లలు ఏంటి పెద్దవాళ్ళు ఏంటి అందరూ ఎంజాయ్ చేస్తూ తింటారు. ఇది జస్ట్ ఒక 30 to 40 seconds పాటు వేడి తగ్గిన తర్వాత ఒక చాకుని తీసుకుని చుట్టూ ఇలా తీసేసుకోండి, పీసెస్ కట్ చేసుకోవడానికి. మీకు నచ్చిన సైజుల్లో షేప్స్లో వీటిని కట్ చేసుకోవచ్చు. మీరు వీటిని ఇడ్లీ ప్లేట్లలో కూడా పెట్టి చిన్న చిన్న ఇడ్లీలాగా వేసుకోవచ్చు కూడా ఇదే బ్యాటర్తో. కానీ ఇలా వేసుకుంటే కాస్త డిఫరెంట్గా ఉంటుంది కదా. మీకు నేను కట్ చేస్తుంటే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్గా వచ్చాయి అని చెప్పి. చూస్తుంటే ఎంత బాగున్నాయో లోపల, చాలా అంటే చాలా tasty గా ఉంది, స్పంజీగా వచ్చింది, చాలా tasty గా ఉంది. ఎప్పుడు మనం ఇంట్లో చేసుకునే ఇడ్లీలే కాకుండా అప్పుడప్పుడు ఇలాంటి డిఫరెంట్ రెసిపీస్, ఇన్స్టెంట్ రెసిపీస్ కూడా చేసి పెట్టండి, చాలా చాలా ఇష్టంగా తింటారు. మీకు చూస్తుంటే తెలుస్తుంది ఇవి ఎంత సాఫ్ట్గా ఎంత స్పంజీగా ఉన్నాయో, అలా నోట్లో పెట్టుకుంటే కరిగిపోయేటట్లు ఉన్నాయి. ఇడ్లీ ఇష్టం లేని పిల్లలు కూడా తినేస్తారు, అంత బాగుంటాయి. ఇలా ప్రిపేర్ చేసుకున్న వాటిని చక్కగా ఒక ప్లేట్లోకి పెట్టుకుని మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చట్నీతో సర్వ్ చేసుకోవడమే. చట్నీ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, రెండుటి కాంబినేషన్ అయితే అద్దరిపోతుంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కూడా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ నేను మీకు ఒకటి తుంపి కూడా చూపిస్తున్నాను, లోపల ఎలా ఉంది ఏంటి అని చెప్పి. అలా తుంపుతుంటే చక్కగా మెత్తగా ఉందన్నమాట, అంత బాగున్నాయి. ఒక్క ప్లేట్ ప్రిపేర్ చేసుకుంటే చాలు, ఇంట్లో వాళ్ళందరి కడుపు కూడా నిండిపోతుంది. పిల్లలకి rice cake అని చెప్పి కూడా పెట్టివ్వచ్చు, చాలా ఎంజాయ్ చేస్తారు. కేక్ అంటే వాళ్ళు ఇష్టపడతారు కదా, చూస్తుంటే కేక్ లాగా స్పంజీగా ఉంది. మీకు ఈ సింపుల్ అండ్ tasty అయిన బ్రేక్ఫాస్ట్ కానీ నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అందరూ ట్రై చేస్తారు, చాలా రుచిగా ఉంటుంది. మరిన్ని యమ్మీ అండ్ tasty రెసిపీస్ కోసం కారణ్యాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.